అమరావతి రాజధాని పరిరక్షణ మహోద్యమం పదిహేను వందల రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా అమరావతి పరిరక్షణ యువజన జేఏసీ కన్వీనర్ రావిపాటి సాయికృష్ణ ఆధ్వర్యంలో రైతులకు సంఘీభావంగా భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. తొలుత బృందావన్ గార్డెన్స్ నుండి ప్రారంభమైన rally Lakshmipuram lodge centre, Shankar Vilas మీదుగా హిందూ కళాశాల సెంటర్లో గల అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహం వద్దకు చేరుకొని అమరజీవి విగ్రహానికి నివాళులర్పించారు.
అనంతరం కలెక్టరేట్ ఎదుట ఉన్న తెలుగుతల్లి విగ్రహం వద్ద ముగించి తెలుగుతల్లి విగ్రహానికి నివాళులర్పించి అమరావతి రాజధాని ఉద్యమంలో మానసిక వేదనతో అసువులు బాసిన రైతులకు శ్రద్ధాంజలిగా మౌనం పాటించారు. యువజన విద్యార్థి జేఏసీ గుంటూరులో చేపట్టిన బైక్ ర్యాలీ పదిహేను వందల రోజుల అమరావతి రైతులు మహిళల వీరోచిత పోరాటానికి మరియు రాజధాని కోసం అసువులు బాసిన అమరవీరులకు ఇటీవల రాజధాని తరలింపు బాధతో ఇటీవల గుండెపోటుతో మరణించిన దళిత జేఏసీ కన్వీనర్ గడ్డం మార్టిన్ లూథర్కు అంకితమని యువజన జేఏసీ కన్వీనర్ రావిపాటి సాయికృష్ణ తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఏకైక రాజధానిగా అమరావతి ఉండాలనే ఉద్దేశంతో పదిహేను రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఆంధ్రప్రదేశ్ యువత భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని ముప్పై ఐదు వేల ఎకరాల ప్రాణ సమానమైన భూమిని త్యాగం చేసిన రైతాంగానికి సంఘీభావంగా అమరావతి రాజధాని పరిరక్షణ యువజన జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు గుంటూరులో మేము సైతం అంటూ వివిధ రాజకీయ పక్షాల యువజన విద్యార్థి సంఘాలతో పాటు ఈరోజు పెద్ద ఎత్తున ఈ ర్యాలీ చేయడం జరుగుతూ ఉంది. మా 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 పిల్లలతో పాటు ఏపీలో ఉన్న అందరు పిల్లలు కూడా ఈరోజు వాళ్ళ ప్రాణ సమానంగా పిల్లల భవిష్యత్తుగా భావిస్తూ ఏపీ భవిష్యత్తు కోసం భూములు ఇచ్చిన రైతాంగం నవ నగరాల పేరుతో అమరావతి లాంటి బంగారు కోడిగుడ్లు పెట్టే బాతుని జగన్మోహన్ రెడ్డి గారు చంపేసే ప్రయత్నం చేశాడు. చివరికి అమరావతి రాజధాని కోసం ప్రాణాలు అర్పించిన రైతాంగం యొక్క ఉసురు ఈ ప్రభుత్వానికి తగులుతుంది. అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపడానికి ఏపీ ప్రజలు సిద్ధమయ్యారు. రోజుకొక ఎమ్మెల్యే, రోజుకొక ఎంపీ జగన్మోహన్ రెడ్డికి బాయ్ బాయ్ చెప్తున్నారు. అలాగే ఏపీ యువతంతా జగన్మోహన్ రెడ్డి చేసి అమరావతికి చేసిన అన్యాయాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. అందుకే పెద్ద ఎత్తున మా ఉప్పెనలా కదులుతున్నారు. జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఈ రైతుల యొక్క ఇబ్బందులు, రైతుల మానసిక వేదనతో చంపేశావో వాళ్ళందరికీ ఉసురు నీ ప్రభుత్వానికి తగిలి నీ ప్రభుత్వం నీ పార్టీ నామరూపాలు లేకుండా పోయేందుకు నీ కోటలు బిడ్డలు వాడుతున్న ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి హెచ్చరిస్తూ వెంటనే రాజధానికి అమరావతి ఉంటుందని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తాం.